రైతు సోదరులు ఫెర్టిలైజర్ బుకింగ్ యాప్లో ఎరువులను ఏ విధంగా బుక్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం ఈ విధంగా ప్లేస్టోర్ నుంచి ఫెర్టిలైజర్ బుకింగ్ అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి అందులో మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి పి తర్వాత ఓటీపీ పైన క్లిక్ చేయాలి మన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది అది ఎంటర్ చేయాలి తర్వాత ఈ విధంగా మనకు పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి బస్తాలు అరవై ఒక్క వెయ్యి నాలుగు ముప్పై చూపిస్తుంది మనం ఏ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఆ జిల్లా మనము సెలెక్ట్ చేసుకోవాలి తర్వాత మన యొక్క పట్టాదారు పాస్ పుస్తకం నెంబరు ఇందులో ఎంటర్ చేయాలి రైతు భరోసా యాప్లో పట్టాదారు పాస్ పుస్తకానికి రిలేటెడ్ ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది ఆ మొబైల్ నెంబర్ పైన మనం క్లిక్ చేస్తే ఆ ఓటీపీ తీసుకోవాలి ఒకవేళ అప్పుడు రైతు భరోసాలో ఉన్నటువంటి మొబైల్ నెంబర్ మీ దగ్గర అందుబాటులో లేనట్లయితే మీరు సంబంధిత వ్యవసాయ అధికారిని సంప్రదించి మీ యొక్క లేటెస్ట్ ఫోన్ మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవచ్చు తర్వాత ఈ విధంగా మొబైల్ నెంబర్ ఓటీపీ అయిపోయిన తర్వాత మనం వెరిఫై ఓటీపీ అయినా క్లిక్ చేయాలి తర్వాత ఇక్కడ మనకు రైతు డీటెయిల్స్ ఈ విధంగా ఓపెన్ అవుతాయి రైతుకు వచ్చేసి టోటల్ ల్యాండ్ ఒక ఎకరం ముప్పై ఎనిమిది గుంటలు ఉంది ఇక్కడ మనం కల్టివేషన్ డీటెయిల్స్ మనం ఎంటర్ చేయాలి ఏ పంటలు వేస్తామనేది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సీజన్ యాసంగి సీజన్ ఈ యాసంగి సీజన్లో మనము టోటల్ ఎకే ఒక ఎకర ముప్పై ఎనిమిది గుంటలకు గాను మనం ఎంత విస్తీర్ణం వేస్తున్నాం అనేది మనము వేయాలి ఈ యాసంగిలో నాకున్న విస్తీర్ణంలో నేను ఒక ఎకరం మాత్రమే సాగు చేస్తాను అనుకుంటున్నాను ఒక ఎకరము వరి సాగు అనుకుంటున్నాను మనం ఏ పంట అయితే వేస్ వేయదలుచుకున్నామో ఆ పంట మాత్రమే బుక్ చేయాలి ఎందుకంటే భవిష్యత్తులో ఇది ప్రతిదానికి పనిచేస్తుంది కాబట్టి సో మనము యాసంగిలో సీజన్లో ఏ పంట వేస్తామో ఆ పంట మాత్రమే మనం బుక్ చేయవలను ఉదాహరణని ఇక్కడ ఇప్పుడు నేను ప్యాడీ వేయదలుచుకున్నాను కాబట్టి అంటే వరి పంట వేయదలుచుకున్నాను కాబట్టి నేను వరి పంట పైన బుక్ చేస్తున్నాను తర్వాత సబ్మిటెడ్ కల్టివేటెడ్ డేటా పైన ఎంటర్ చేయాలి తర్వాత నాకు నాకున్నటువంటి టోటల్ విస్తీర్ణం ఎకరం ముప్పై ఎనిమిది గుంటలు రాపు ప్యాడి వేయదలుచుకున్నాను ఎక్స్టెంట్ వచ్చేసి అది ఈ ఏసంగిలో వేయదలుచుకున్న విస్తీర్ణం ఒకే ఎకరం కాబట్టి టోటల్ నెంబర్ ఆఫ్ ఎలిజిబుల్ బ్యాగ్స్ నాకు ఒక మూడు ఎకరాలు మూడు సారీ మూడు బ్యాగులు మాత్రమే నాకు వస్తాయి కాబట్టి తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి బుకింగ్ ఫెర్టిలైజర్ యాప్ అని పైన ఉంటుంది దానిపైన క్లిక్ చేయాలి అక్కడ మనకి ఈ మొత్తం టో టోటల్ డీటెయిల్స్ చూపిస్తుంది నెంబర్ ఆఫ్ బ్యాగ్స్ బుక్డ్ పర్చేసుడు రిమైనింగ్ అని ఉంది ఇక్కడ నేను ఇంతవరకు ఏం తీసుకోలేదు కాబట్టి బుకింగ్ జీరో ఉంది పర్చేస్ జీరో ఉంది రిమైనింగ్ త్రీ ఉంది అంటే నాకు త్రీ ఎలిజిబుల్ ఉన్నాయి సో ఇక్కడ నేను కిందకి వెళ్ళినట్టయితే పద్దెనిమిది తారీఖు నాడు నేను బుకింగ్ ఆ ఫెర్టిలైజర్ యాప్లో బుక్ అని పైన క్లిక్ చేయాలి సో నేను కమాన్పూర్ మండల్ తీసుకోదలుచుకున్నాను కాబట్టి ఇక్కడ నాకు కమాన్పూర్ మండల్ పైన క్లిక్ చేయవలను అంటే మనము పెద్ద ఒక జిల్లా చేసినట్టుగా ఎక్కడైనా మనం ఫెర్టిలైజర్ తీసుకోవచ్చు కాబట్టి మనకు దగ్గర ఉన్న ప్రాంతాల్లో ఉన్నదా లేదా మనం చెక్ చేసుకోవాలి తర్వాత పైన యాడ్ డీల పైన క్లిక్ చేయాలి ఇక్కడ మనకు ఆదివార ఫెర్టిలైజర్లో నూట ఐదు బ్యాగులు ఉన్నాయి తర్వాత కూర మండల్ దానిలో ఒక వెయ్యి నూట పది బస్తాలు ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ తీసుకోదలుచుకున్నాను సో మనం ఆ డీలర్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఈ విధంగా మనకు వస్తుంది అక్కడ అవైలబుల్ బ్యాగ్స్ ఎన్ని ఉన్నాయి నాకు ఎలిజిబుల్ బ్యాగ్స్ పైన మూడు ఉన్నాయి అది షాపులో అవైలబుల్ బ్యాగ్స్ ఒక వెయ్యి నూట పది ఉన్నవి కానీ నాకు ఇప్పుడు ప్రస్తుతం ఒక బస్తా మాత్రమే కావాలి కాబట్టి నేను ఇక్కడ ఒక బస్తా పైన క్లిక్ చేయవలను తర్వాత యాడ్ బ్యాగ్స్ ఫర్ బుకింగ్ అని పైన క్లిక్ చేసి చేయాలి తర్వాత ఇక్కడ ఫెర్ట్ సబ్మిటెడ్ ఫెర్టిలైజర్ బుకింగ్ అని పైన మనం క్లిక్ చేయాలను సో ఇప్పుడు నా బుకింగ్ అనేది పూర్తి అయిపోయింది బుకింగ్ డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అండ్ యూ కెన్ వ్యూ ద డీటెయిల్స్ ఇన్ ద బుకింగ్ ట్యాబ్ అని చెప్పేసి వచ్చింది ఇది పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే ఈరోజు రాత్రి పన్నెండు గంటల వరకే దీని వ్యాలిడిటీ ఉంటుంది అంటే మనం రైతు సోదరులు ఏ రోజైతే ఫెర్టిలైజర్ తీసుకోదలుచుకున్నామో ఆ రోజు మాత్రమే మనం ఉదయాన్నే మనము ఫెర్టిలైజర్ బుక్ చేసుకోవాలను ఒక రోజు చేసింది తెల్లవారి చేయదు కావున రైతు సోదరులు ఏ రోజైతే ఫెర్టిలైజర్కి వెళ్దాం అనుకుంటున్నో ఆ రోజు అందుబాటులో ఉన్న షాప్లో ఉన్న స్టాక్ చూసుకొని దాన్ని బట్టి బుక్ చేసుకోవాలను అక్కడికి వెళ్ళిన తర్వాత మనం మొబైల్కి వచ్చినటువంటి మనము ఈ యొక్క బుకింగ్ ఐడిని వాళ్ళకు చూపించాల్సిన అవసరం ఉంటుంది రైతు సోదరులకు ఆ రోజుకి ఎంత అవసరమో వాళ్ళ యొక్క ఎలిజిబిలిటీ బట్టి మనం బుక్ చేసుకోవాలి తర్వాత విస్తీర్ణం ఎక్కువగా ఉన్న రైతులకి మూడు దఫాలుగా మనకి ఫెర్టిలైజర్ అనే అనేది వస్తుంది ఒక ఎకరాకి మూడు బస్తాలు సరిపోతుంది కావున మొదటి నాటు వేసేటప్పుడు పిలకరవే దశలో చిరుపట్ల దశలో అవసరం ఉంటుంది కాబట్టి ఈ విధంగా మనము మూడు దశలలో ఒక ఎకరానికి ఒక్కొక్క బ్యాగ్ చొప్పున వ్యాసం ఉంటుంది కాబట్టి ఆ విధంగా మనకు ఎకరానికి మూడు బస్తాలు అవసరం అవుతుంది రైతు సోదరులు షాప్కి వెళ్ళే ముందు తమ యొక్క ఆధార్ కార్డు మరియు మొబైల్ ఫోను తర్వాత ఓటీపీ వచ్చేటువంటి ఫోను కూడా తీసుకెళ్లారను తర్వాత ఈ పాస్ మిషన్లో కూడా క్లియర్ చేయాల్సి ఉంటుంది కావున రైతు సోదరులు ఈ బుకింగ్ ఐడితో పాటు తమ యొక్క పట్టదార పాస్ పుస్తకం మరియు ఆధార్ కార్డు కూడా వెంట తీసుకెళ్ళే అనేది తెలియజేయనది